కొట్టరు.
ఊరికే కొడుతురా. Hi friends, welcome to our channel Kirak sisters. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి mini tank bund. Mini tank bund అని అంటే హైదరాబాద్లో saroornagar అనమాట. saroornagar ఈవినింగ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. And different types of food items కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే saroornagar and honey అను వాళ్ళ డాడీ బాండింగ్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఫన్నీగా కూడా ఉంటుంది వీడియో. మీరు తప్పకుండా లైక్ చేస్తారు.
ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ అయితే అందరికి హ్యాపీ సండే. మేమైతే ఈరోజు సండే కాబట్టి బయటికి వచ్చాం. ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది, మీకు కూడా చూపిస్తాను రండి.
హనీ అను అయితే అసలు ఎప్పటి నుంచో ఆ పొటాటో స్ప్రింగ్ రోల్ తిందాము అనేసి అని అయితే అడుగుతున్నారు. లాస్ట్ టైం ఎగ్జిబిషన్లో కూడా అడిగారండి. కాకపోతే మేమైతే వద్దు ఎగ్జిబిషన్లో అనేసి అని అప్పుడు అవాయిడ్ చేసాము. అప్పుడు అక్కడ కాస్ట్ అనేది టూ హెవీ ఉండే అనమాట. అందుకనేసి అని వద్దని అవాయిడ్ చేసాము. అక్కడ స్ప్రింగ్ రోల్ వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారనమాట. బట్ ఇక్కడ మనకు saroornagar వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ రూపీస్కే స్ప్రింగ్ రోల్ ఇస్తున్నారు. బట్ టేస్ట్ వైజ్గా కూడా అయితే సూపర్గా ఉంది. Honey Anu potato spring roll అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే అనుది వచ్చింది. నువ్వు తినేసేరంటే లేదు అక్కది వచ్చాక నేను తింటా అనేసి అని వెయిట్ చేస్తుంది వాళ్ళ అక్క కోసము. సో హనీది కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఇద్దరు కలిసి టేస్ట్ చేసేస్తారు. సో అది ఎంత ట్రై చేసినా తినడం రావట్లేదు పాపం వాళ్ళిద్దరికి. బట్ ట్రై చేస్తున్నారు ఇద్దరు. అను మాత్రం కష్టాలు పడుతుంది స్ప్రింగ్ రోల్ తిననిక. ఫస్ట్ టైం అనమాట వీళ్ళు టేస్ట్ చేయడం స్ప్రింగ్ రోలు. చాలాసార్లు మేము బయట చూసాం కానీ ఎప్పుడు కూడా తిందాము అని థర్డ్ రాలేదు, పిల్లలు అడగలేదు. బట్ మొన్న ఎగ్జిబిషన్లో అడిగారు, ఇంకా సరే ఈసారి తినిపిద్దాం టేస్ట్ చూద్దాం అని అయితే చేసాము. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను కూడా టేస్ట్ చేశాను. నువ్వు తినడం రావడం లేదనేసి అని ఇంకా మా వారైతే తినిపించేస్తున్నారు. డాడీ గారాబాల కుర్చీలు ఇద్దరు అయితే మమ్మీ తినిపిస్తే వంకలు పెడతారు కానీ డాడీ తినిపిస్తే మాత్రం ఫుల్గా తినేస్తారనమాట. ఇంకా ఈ వెదర్ ఎంజాయ్ చేస్తూ పిల్లలు అయితే ఈవినింగ్ టైం అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంటుంది కదండి ఇలా ఒక సైడ్ వెదర్ ఎంజాయ్ చేస్తూ ఒక సైడ్ ఫుడ్ తింటుంటే ఇష్టమైన ఫుడ్.
అసలు పిల్లలకైతే ఇంకా హ్యాపీనెస్ అంటే హ్యాపీనెస్ ఫుల్గా. స్లోగా స్లోగా తిను, డాడీ తినిపిస్తాడు కదా, స్లోగా తిను. జాగ్రత్త అట్లా.
ఉంది నీకు సాసు. సరే.
కొంచెం ఇయ్యవా?
ఆహా కాదురా, నీది తినేయడం అయిపోయింది, అక్కది కావాలా నీకు? ఇచ్చి మొత్తం నీది మొత్తం కంప్లీట్ చేసిన, ఇప్పుడు అక్కదంట. వీడేమో నువ్వు ఫాస్ట్గా తినరా, మళ్ళీ వాడిది కా వాడు కావాలంటున్నాడు. నీది నువ్వు తిన్నావు కదా అను. ఒక్క కొంచెం అంటే కొరుక్కుంటుందంట. నెక్స్ట్ అయితే ఇంకొక ఫుడ్ కోర్ట్ దగ్గరకు వచ్చేసాం. బయటకు వెళ్ళామంటే ఇష్టమైన ఫుడ్ తినేసేయడమేమన్నమాట. అయితే ఇక్కడ bread omelette and egg dosa available ఉన్నాయి. మేమైతే బ్రెడ్ ఆమ్లెట్ ఆర్డర్ ఇచ్చేసాము. సో ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు. ప్రిపేర్ చేసే లోపు మేమైతే వ్యూ ఎంజాయ్ చేస్తున్నాము. బ్రెడ్ ఆమ్లెట్ ఒక సైడ్ నుంచి రెడీ అవుతుంటే వీళ్ళైతే కొట్లాట స్టార్ట్ చేసినారు. ఇంట్లో ఉన్న బయట ఉన్నాయా వీళ్ళ ముగ్గురు ఒక దగ్గర చేరితే మాత్రం ఫుల్ అల్లరి చేస్తారు. నాతోటి కంటే వాళ్ళ డాడీతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట. అనునైతే బాగా ఏడిపిస్తే ఈయనకైతే ఎక్కడ లేని ఆనందం అనమాట. అను నేను ఒక పార్టీ, ఈయన హనీ ఒక పార్టీ అనమాట. ఇంకా ఇంట్లో ఉన్నా కూడా అంతే, మేము నలుగురము, మీరిద్దరు ఒకటి మేమిద్దరం ఒకటి అనేసి అయితే ఫుల్ కొట్లాడుతూనే ఉంటాము దొరికిన కొంచెం గ్యాప్లో. అనుని మాత్రం భలే సతాయిస్తారు అసలు.
పోయి ఆ సముద్రంలో కొట్టరు.
ఊరికే కొడుతురా?
ఇది.
అడుగు పో, అడుగు పో, వేస్తాడు అన్న, వేస్తాడు పో.
అన్న చేతి అన్న వేస్తాడు పో. పో, అని
అక్కడ చట్నీ చట్నీ అంటే
ఉమ్?
తిను తిను.
అక్కడ చట్నీ చట్నీ అంటే పోతుంది.
ఫుడ్ తినేసి అయితే ఇంకా బయలుదేరిపోయాము. హనీ అను ఉండి గేమ్స్ ఆడతామన్నారు. బట్ వద్దు నాన్న గేమ్స్, చీకటి పడిపోయింది, ఇంకా వెళ్ళిపోదామన్నాం. ఇక్కడైతే కార్ రేసెస్ అని బోల్డ్ అని గేమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వెళ్ళిపోతుంటే ఇంకా లాస్ట్లో బెలూన్స్ అయినా కావాలి, బొమ్మలు కొనుక్కుంటాం అనేసి అని అయితే అడిగారు పిల్లలు. సరే మీకు ఇష్టమైనవి ఏవైనా కొనుక్కోండి అని అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే అన్నీ మరీ చిన్న చిన్న పిల్లలు ఆడుకునేట్టు ఉన్నాయి. వీళ్ళేమో అది కావాలి ఇది కావాలని అంటున్నారు. బట్ కాస్ట్ అయితే టూ హై చెప్తున్నారు అనమాట. ఓన్లీ ఆ పైన ఉన్న బెలూనే వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్తున్నారు. ఇంకా మేము వద్దు, అనవసరంగా వేస్ట్ చేస్తారు, పగలు కొట్టేస్తారు, గమ్మున గ్యాస్ బెలూన్స్ తీసుకోండి, కాసేపు ఆడుకుంటారు, తర్వాత ఎట్లా అయినా పడేస్తారు కదా అనేసి అని గ్యాస్ బెలూన్స్ అయితే తీసుకున్నాం చెరొకటి. బట్ బాగున్నాయి క్యూట్గా balloons, red green yellow colours. So మేము వీక్ మొత్తం ఎవరి వర్క్స్లలో వాళ్ళం బిజీగా ఉన్నా, బట్ సండే రోజు మాత్రం పిల్లలకి ఈవినింగ్ టైంలో ఒక వన్ అవర్ మాత్రం వాళ్ళు రిలీఫ్ అవ్వనిక, మేము రిలీఫ్ అవ్వనికైతే కాసేపు బయటకు తీసుకెళ్తామండి. అలా తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు, మేము చాలా రిలీఫ్ అయిపోతాం. వీక్ మొత్తం ఆఫీసెస్ అని వర్క్స్ అని టెన్షన్ తోటే అసలు టైం స్పెండ్ చేసే టైం కూడా ఉండదు మాకైతే. ఆ పిల్లల ఫేసెస్లో సంతోషం చూసైతే ఆ వీక్ పడిన కష్టం మొత్తం పోతుంది. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలలో ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి.
ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.